Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి మూడో భాగాన్ని వినేద్దాం. ఇద్దరు ఓకే అనుకుని బయటికి వచ్చి ఈ పెళ్ళి ఇష్టమే, కానీ వన్ ఇయర్ తన చదువు అయ్యే వరకు వెయిట్ చేసి అప్పుడు అనౌన్స్ చేద్దాం అని చెప్పారు. సరే అని దివాకర్ గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి పక్క రోజు రిజిస్టర్ మ్యారేజ్ అరేంజ్ చేసి వీళ్ళకి ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసేలాగా తన అసిస్టెంట్కి వర్క్ అప్పచెప్పారు. పక్క రోజు పొద్దున్నే ఊరు నుండి స్టార్ట్ అవుతుంటే తనకు వచ్చిన కాల్ లిఫ్ట్ చేస్తే అటు నుండి, సార్ నా పేరు వాసు, మీరు ప్రియా మేడం ఒకసారి రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా నన్ను ఇంకా నా వైఫ్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు, గుర్తుందా సార్ అని డేట్స్ ఇంకా హాస్పిటల్ నేమ్ చెప్పాడు. యా గుర్తుంది, నా నెంబర్ ఎలా తెలుసు, ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు అన్నాడు గౌతమ్. నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్, అది మీకు ఇంకా ఆకా ఆకాంక్ష మేడంకి జరిగిన పెళ్లి గురించి మాట్లాడాలి అన్నాడు వాసు. అసలు నీకెలా తెలుసు, ఏం మాట్లాడాలి? ప్రియా గురించి బ్లాక్మెయిల్ చేయడానికి కాల్ చేశావా? నీ టైం వేస్ట్ అంతే అని కట్ చేయబోతున్న గౌతమ్ని ఆపి, నేను లాయర్ దివాకర్ గారి దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను సార్, మీ తాతగారి వీలు గురించి మీతో మాట్లాడాలి, మీ ఇష్టం, ఇంకా మీకు హెల్ప్ చేద్దామని ఫోన్ చేశాను, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేయండి, ఒకవేళ హెల్ప్ కావాలి అంటే మాత్రం రేపు మార్నింగ్ సిటీ మాల్లో కాఫీ కేఫ్లో కలవండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు వాసు. నెక్స్ట్ డే గౌతమ్ వెళ్ళి కలిశాడు. వాసుని చూసి గుర్తుపట్టాడు. తను కూడా తను దివాకర్గా దివాకర్ గారి దగ్గర వర్క్ చేస్తున్నట్లు ప్రూఫ్ చూపెట్టాడు. నేను మీకు హెల్ప్ చేయడం అంటే నా వృత్తికి ద్రోహం చేయటమే. ఆయన దగ్గర టెన్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను, కానీ ఆ రోజు మాకు ఎవరూ హెల్ప్ చేయలేదు, కానీ మీరు మేడం చేశారు, మీ వల్లే మేం సేవ్ అయ్యాం అని మీ నేమ్ తప్ప ఇంకేమీ తెలియదు, అందుకే thanks కూడా చెప్పలేకపోయాను. నిన్న సార్ మాకు మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇచ్చారు రామరాజు గారు. సార్ క్లయింటే కాక క్లోజ్ కూడా, సో నేను ఆయన డాక్యుమెంట్స్ కొన్ని చూశాను. నార్మల్గా అవి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతారు, కానీ ఒకసారి మీ తాతగారు కొన్ని కండిషన్స్ యాడ్ చేయడానికి వచ్చినప్పుడు దివాకర్ గారికి హార్ట్ సర్జరీ అవడంతో నేను అసిస్ట్ చేశాను, అందుకే నాకు తెలుసు. మీ మ్యారేజ్ సర్టిఫికేట్లో మీ ఫోటో చూసి గుర్తుపట్టాను. సరే అసలు విషయం ఏంటి అంటే, మీకు ప్రియా మేడంకి బ్రేకప్ అయిందా, మీరు ఆకాంక్ష మేడంని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అన్నాడు వాసు. నీకెందుకు, అసలు నువ్వెవరు నన్ను కన్విన్స్ చేయడానికి, నువ్వు చెప్పాలి అనుకున్నది చెప్పు చాలు అన్నాడు గౌతమ్. మీ ఆన్సర్ బట్టే నేను చెప్పాలి అనుకున్నది చెప్తాను, కావాలంటే చెప్పండి, లేకపోతే లేదు, మీ ఇష్టం సార్ అన్నాడు వాసు. వాసు ఆన్సర్కి గౌతమ్కి పిచ్చ కోపం వచ్చింది, కానీ తనకి ఏదో విషయం తెలుసు కానీ మాకు తెలియంది అని అర్థం అవడానికి ఎక్కువసేపు పట్టలేదు గౌతమ్కి. నాకు ప్రియా అంటేనే ఇష్టం, మేం విడాకులు తీసుకునే తర్వాత ప్రియను పెళ్లి చేసుకుంటాను అన్నాడు గౌతమ్. నాకు ఎగ్జాక్ట్గా ఇదే డౌట్ వచ్చి మిమ్మల్ని రమ్మన్నాను, ఎందుకంటే ఆ రోజు ప్రియా మేడం చెప్పారు అనే మాకు చాలా హెల్ప్ చేశారు. మీ లవ్ చూశాను నేను, అందుకే ఇలాంటిది ఏదో ఉంటుంది అనుకున్నాను. మా లాయర్ గారు కూడా మీ పెళ్లి గురించి ఆ ఆకాంక్ష మేడం పెళ్లికి ఒప్పుకోవడం గ్రేటే అని ఎవరికో చెప్పడం విన్నాను. కానీ సార్, మీకు డివోర్స్ అంత ఈజీగా రావు. రామరాజు గారికి తన మనవరాలి పెళ్లి మీద ఎందుకో బెంగుంది, అందుకే చాలా కండిషన్స్ అండ్ యాడ్ చేశారు. దివాకర్ గారు మీ ఫ్యామిలీకి క్లోజ్ అవడంతో అవన్నీ మీకు చెప్పలేదు. డివోర్స్ ఓన్లీ మీ ఇద్దరిలో ఎవరికైనా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉంటే మాత్రమే మీరు డివోర్స్ తీసుకోగలరు అన్నాడు వాసు. దీనిగా నువ్వు ఇంత హడావిడి చేసింది. కావాలంటే నేను ప్రియా విషయం చెప్పి డివోర్స్ తీసుకుంటా, దానిలో ఏముంది అని లేవబోయాడు గౌతమ్. కానీ అప్పుడు ప్రాపర్టీలో లీగల్గా టెన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది, మీరు ఇంకా ఆ ఇంట్లో ఉండడానికి కూడా లేదు అన్నాడు వాసు. వాసు చెప్పింది విని కొంచెంసేపు ఆలోచించి, ఒకవేళ నాకు కాకుండా తనకి అలా ఉంది అని ప్రూఫ్ చేస్తే నాకు నైంటీ పర్సెంట్ వస్తుందా అన్నాడు గౌతమ్. హా సార్ వస్తుంది ఎవరికైనా అన్నాడు వాసు. ఓకే thank you అని బయటకు వచ్చేసాడు గౌతమ్. ఇప్పటి వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్కే వేసుకున్న లెక్క ఇప్పుడు ఒకేసారి నైంటీ పర్సెంట్ అంటే తన ఆలోచన మొత్తం మారిపోయింది. ఎప్పుడో ఒక దగ్గర తప్పు అనిపించిన ఆకాంక్షకు వాళ్ళ అత్తయ్య సైడ్ బాగానే వచ్చిందిగా. ఇంకా మామయ్యతో ఇప్పుడు మాట్లాడకపోయినా కూతుర్ని ఏమీ వదిలేడుగా. ఆయన ఇప్పుడు తాతయ్యకు ఉన్న దానికన్నా ఆల్మోస్ట్ డబుల్ ఉంటుంది, సో తప్పు ఏమీ కాదు అని లెక్క వేసుకున్నాడు. అంత మనీ ప్రాపర్టీ కోసం ఏం చేసినా తప్పు లేదు అనిపించింది. బయట వంద రూపాయలకు కూడా మర్డర్స్ చేస్తున్నారు, నేను చేసేదేముంది, జస్ట్ ఒక చిన్న మోసం అయినా తన లైఫ్కి ఏం కాదు. మామయ్య ఉన్నాడు, అంతగా కావాలంటే నాకు ప్రియకి పెళ్ళి అయ్యాక నేను చూసుకుంటాను ఆ రాక్షసిని అనుకున్నాడు గౌతమ్. ప్రియకు మాత్రం చెప్పొద్దు ఈ విషయం, పెళ్ళంటేనే ఎంత గొడవ చేస్తుందో తెలియదు. ఇప్పుడు గనక ఈ కండిషన్ చెప్తే చంపేస్తుంది నన్ను అనుకుని ఎవరికీ చెప్పకుండా తను ఏం చేయాలో అది చేద్దామని డిసైడ్ అయ్యాడు గౌతమ్. ఇప్పుడు కలిసి ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకున్నాడు వాసుతో. ఇంకా ఈ లోపల తను కూడా ప్రియా విషయం బయటికి రాకుండా చూసుకోవాలనుకున్నాడు గౌతమ్. ఆ రోజు వాసుని కలిశాక వేరే ఆఫీస్ వర్క్ ఉంటే చూస్తూ ఉన్నాడు గౌతమ్. ప్రియా ఇంట్లో ఉంటే ఇవే ఆలోచనలతో పిచ్చెక్కేలా ఉందని తను కూడా ఆఫీస్కి వెళ్ళింది. తర్వాత రోజులు మామూలుగానే జరిగాయి. వరలక్ష్మి గారు మళ్ళా పెళ్లి గురించి మాట్లాడలేదు. గౌతమ్ ఆఫీస్లో వర్క్ బిజీలో ఉన్నాడు. ఆల్మోస్ట్ తానే అన్నీ హ్యాండిల్ చేస్తాడు. కష్టమైనా తనకి ఇష్టమైన పని కావడంతో, అదే కాక ఆల్మోస్ట్ చ తన చదువు అయినప్పటి నుండి తానే హ్యాండిల్ చేయడంతో తనకి ఆల్మోస్ట్ అన్నిటి మీద గ్రిప్ ఉంది. రోజు ఆఫీస్ వర్క్ ఎంత స్ట్రెస్ ఉన్నా నైట్ మాత్రం ప్రియా దగ్గరికి వెళ్ళడం మాత్రం మానలేదు. ప్రియనే తన స్ట్రెస్ బస్టర్. ఎప్పుడైనా లేట్ నైట్ మీటింగ్స్ ఉండి వెళ్ళకపోతే తనకి నైట్ నిద్ర ప్రశాంతంగా పడుకున్న ఫీల్ రాకపోయేది. ముందు ప్రియా తను పడుకుంటే పక్క నుండి వెళ్ళి సోఫాలో కానీ లేకపోతే వేరే చిన్న చైర్లా కానీ పడుకుంటుంది అని అసలు వదలకుండా గట్టిగా పట్టుకుని పడుకొని పోయాడు.
నిద్రలో మెలకువ వచ్చినా మళ్ళా తీసుకెళ్లి పక్కన పడుకోబెట్టుకోవడం స్టార్ట్ చేశాడు గౌతమ్. ఇంకా చేసేదేం లేక ప్రియా కూడా మామూలుగా ఉండడం మొదలుపెట్టింది. ఆకాంక్ష కూడా రోజు కాలేజీకి వెళ్ళడం, హేమతో కబుర్లు చెప్పడం, రావడం, కొంచెంసేపు వాళ్ళ నానమ్మతో పోట్లాడడం చేస్తూ ఉంది. ఎలానో కొంచెం టైం ఉండడంతో ఇంకా డైవర్స్ గురించి ఆలోచించట్లేదు. ఒకరోజు గౌతమ్ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మమ్మ మీద ఆకాంక్ష అరవడం చూసి ఫాస్ట్గా లోపలికొచ్చి, ఎన్నిసార్లు చెప్పాను నీకు అమ్మమ్మతో గట్టిగా మాట్లాడొద్దని, ఇప్పుడేమొచ్చిందని అంత గట్టిగా అరుస్తున్నావు అన్నాడు గౌతమ్. బావా, ఇది నీకు సంబంధం లేని విషయం. నేను నానమ్మ మాట్లాడుకుంటే నువ్వు మధ్యలో దూరమాకు. అయినా అన్నిట్లో నీ పెత్తనమేంటి ఎక్కువైపోతుంది. అసలే కోపంలో ఉన్న ఆకాంక్ష ఏం మాట్లాడుతుందో మర్చిపోయి ఏదో తాళి కట్టా కాబట్టి మొగుడు అనుకుంటున్నావా? ఇంకోసారి నా ముందు గట్టిగా మాట్లాడుకు. బావని రెస్పెక్ట్ కూడా ఇంకా ఇవ్వను. అయినా ఇది నా ఇల్లు, నా ఇష్టం, మా నానమ్మ, నువ్వు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకపోతేనే బాగుంటుంది అంది ఆకాంక్ష. నోరు ముయ్, మొహం పగులుతుంది. ఏం మాట్లాడుతున్నావు? తాళి కడితే మొగుడు కాదంటే ఏం చేస్తే మొగుడు చెప్పు, ఏం చేస్తే మొగుడు అంటావు? ఇది నీ ఇల్లా? My foot. నీదెలా అయింది? చెప్పు, నీదెలా అయింది? అయినా అమ్మమ్మతో అలా మాట్లాడతావని అడిగితే ఏదో మాట్లాడతావేంటి అన్నాడు గౌతమ్ తను కూడా తగ్గకుండా. నువ్వు నా మీద అరవకు, చెప్పా కదా చాలాసార్లు. తల్లి నీకు అమ్మమ్మ అయితే నాకు నానమ్మ. ఎలా మాట్లాడాలి అనేది నా ఇష్టం, నువ్వు చెప్పుకు. నీకు ఎంత రేటుందో నాకు అంతకన్నా ఎక్కువే ఉంది, ఆ విషయం మర్చిపోకు. ఇంకా నువ్వు అని వాళ్ళ నానమ్మ వైపు తిరిగి, ఇంకెప్పుడైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఆయన తీసుకురా, అలాంటివి చెప్పావంటే ఊరుకోను. నీకు నీకు అంత ఇష్టం ఉంటే కొడుకుని చూడలేకుండా ఉండకపోతే నువ్వే వెళ్ళు, అక్కడుండు. లేదు ఆయనే ఇక్కడ రావాలంటే నాకు ముందే చెప్తే నేనే వెళ్ళిపోతాను, అంతేగాని ఎప్పుడో మర్చిపోయిన బంధాల్ని కలపాలని చూడకు. నీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం చిరాగ్గా ఉంది. జరిగింది మీరంతా వదిలేయచ్చు, మర్చిపోవచ్చు. అక్కడ ప్రాణం కోల్పోయింది నా కన్న తల్లి, నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకెప్పుడు నన్ను ఫోర్స్ చేయకు. ఇంకా నువ్వు అసలు ఏం జరిగిందో తెలియకుండా ఎప్పుడు నన్నే అనకు. నెక్స్ట్ టైం ఇంత నెమ్మదిగా అయితే ఆన్సర్ చెప్పను అని చెప్పి గౌతమ్ ఏదో అనుకుంటే వినకుండా ఫాస్ట్గా పైకెళ్ళిపోయింది ఆకాంక్ష. అక్కడే నిలబడి ఉన్న అమ్మమ్మని కూర్చోబెట్టి, ఏమైంది అమ్మమ్మ, నువ్వు మళ్ళీ మామయ్య సంగతి తెచ్చావా? దానికి ఇష్టం లేనప్పుడు ఎందుకు, నువ్వు బాధపడకు అని ఆర్డర్ తెచ్చి ఇచ్చాడు గౌతమ్. రాజాకి హెల్త్ బాగాలేదట, ఒకసారి వెళ్ళి చూసిరారా అని చెప్పాను. లేకపోతే ఇక్కడికి తెచ్చుకుందామన్నా. కొడుకు బాలేదని తెలిసినప్పుడు కూడా కనీసం చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. తన గురించి చెప్పకపోతే నా మీద ఇలా అరిచింది. ఇంత డబ్బు ఉండి ఐశ్వర్యం ఉండి ఒంట్లో బాగానే బాగలేనప్పుడు లేకపోతే పక్కన ఇంకెందుకురా ఇవన్నీ? నీకు కుదిరితే ఒకరా ఒకసారి రాజా దగ్గరికి వెళ్ళి రారా అన్నారు వరలక్ష్మి గారు. గౌతమ్ కూడా వాళ్ళ మామయ్య అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తను బాగా దగ్గర తీసేవాళ్ళు. ఆయన నుంచి బయటికి వెళ్ళిన తర్వాత రెగ్యులర్గా కూడా కలుస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు కనీసం మాట్లాడలేదు. మాట్లాడాలి అంటే ఎందుకో భయం అనిపించింది. ఆయన చాలా తెలివైన వాళ్ళు. తనకి ఆకాంక్షకు అస్సలు పడదని చిన్నప్పటి నుంచి తెలుసు. ఇప్పుడు గనక ఎందుకు ఎందుకు పెళ్లి చేసుకున్నారంటే సమాధానం చెప్పాలి కదా. ఆ సమాధానం దొరక్క ఇన్ని రోజుల నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమీ చేయలేదు. కానీ ఆయన కూడా ఈ మధ్యలో ఫోన్ కూడా చేయలేదు. ఆ రోజు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి వెళ్ళిన తర్వాత ఇప్పుడే మళ్ళీ వాళ్ళ మామయ్య గురించి వినటం, ఆరోగ్యం బాగాలేదంటే ఎలానో అనిపించింది. నిజంగానే వీళ్ళంతా ఉండి కూడా ఆయన ఆరోగ్యం బాగోలేనప్పుడు ఎక్కడ ఉండడం అంటే ఇంకేం ఆలోచించకుండా వెంటనే వెనక్కి స్టార్ట్ అయ్యి వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. బయట ఉన్న సెక్యూరిటీకి గౌతమ్ తెలుసు కాబట్టి దాన్ని ఏ విధంగా ఆపలేదు. డైరెక్ట్గా బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో ఉండేది ఒక రాజాగారు మాత్రమే ఉండడంతో పని వాళ్ళు షిఫ్ట్ వైజ్గా వర్క్ చేయడంతో ఆయన రూమ్ లాక్ చేసుకోరు. గౌతమ్ వెళ్ళేసరికి ఆయన రూమ్లో కూర్చొని ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటున్నారు. ఆయన చూసి, ఏం చేస్తున్నారు? హెల్త్ బాగోకపోయినా చెప్పటం లేదు మీరు, ఆయన బాగోలేనప్పుడు వర్క్ ఎందుకు చేస్తున్నారు అన్నాడు గౌతమ్ ఆయన ల్యాప్టాప్ పక్కన పెట్టేసి. ఆయన నవ్వుతూ, ఈసారి కాంట్రాక్ట్ రామరాజు కంపెనీ వాళ్ళు వేస్తున్నారట, వాళ్ళతో పోటీగా టెండర్ రావాలి అంటే కష్టపడాలి కదా అని నవ్వేశారు. హా మామ చాలు, మన కంపెనీ నుండి టెండర్ వస్తుందంటే నువ్వు టెండర్ వేయవు అని నాకు తెలుసు. అయినా నా టెండర్ కోడ్స్ అన్నీ నువ్వే చెక్ చేస్తావు, మళ్ళా నన్ను అంటున్నావా అని నవ్వి, నాకు చెప్పలేదే మావయ్య నీ హెల్త్ బాగోలేదని, సారీ నాకు అస్సలు ఐడియా లేదు మీకు బాగోలేదని చెప్పాడు గౌతమ్ ఆయన చెయ్యి తన చేతిలోకి తీసుకుని. నువ్వు పెళ్ళి అయ్యాక నన్ను కలిసావా? అసలు ఫోన్ అయినా చేసావా? నీ భార్య అదే నా కూతురికి నేను ఇష్టం లేదని నాతో మాట్లాడడం లేదు అనుకున్నా, అందుకే నేను డిస్టర్బ్ చేయడం లేదని అన్నారు రాజాగారు. ఆయన భార్య అంటే అని చెప్పడానికి నోటి వరకు వచ్చింది కాదు అని, కానీ ఆయనకి చెప్పడానికి నోరు కాలే రాలేదు. ఎంతైనా ఆయనకి కూతురంటే ప్రాణం, తను ఏమైనా అన్నా కూడా భరిస్తారు కానీ తెలుసు కాబట్టి ఏమీ చెప్పలేకపోయాడు గౌతమ్. అలా ఏం లేదు మావయ్య, నిజంగానే కొంచెం బిజీగా ఉన్నాను. నీకు తెలుసు కదా మొన్న ప్రాజెక్ట్ కొంచెం ఇంపార్టెంట్ అని, ఆ వర్క్ మీద బిజీగా ఉన్నాను అన్నాడు గౌతమ్. నువ్వు వర్క్లో ఉన్నావు నిజమే, కానీ నా దగ్గరకు రాకపోవడానికి కారణం అదని చెప్పకురా. నువ్వు బేబీ గురించి ఆలోచన అయితే హ్యాపీగా ఫీల్ అవుతాను, కానీ ఇంకా ఏదైనా కారణంతో మాత్రం రాకపోతే మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటాను నేను అన్నారు ఆయన. ఆ మాటకి ఒక్క క్షణం కంగారు పడినా, అలాంటిదేం లేదు మావయ్య, నిజంగానే పని బిజీలో ఉన్నాను అన్నాడు గౌతమ్. ఇంతకీ ఒకటి చెప్పు, నాకు తెలిసినంత వరకు నీకు బేబీ మీద పెళ్లి చేసుకోలేంత ఒపీనియన్ లేదే, బేబీ అయితే నా వల్ల అని ఒక్క నిమిషం ఆగి పెళ్లి గురించి ఆలోచించాలని కూడా అనుకోదు. ఆ రోజు అమ్మ రిజిస్టర్ ఆఫీస్కి పెళ్ళి అంటే నేను ఒక్క నిమిషం షాక్ అయ్యాను. అప్పటి నుంచి అడుగుదామని అనుకుంటున్నా.
What is there behind this Gautam? Love లాంటివి చెప్పకు, I can't trust, specially మీ ఇద్దరి మధ్యలో అన్నారు ఆయన. ఏం లేదు మామ, నిజంగానే ఏం లేదు. అమ్మమ్మ అడిగారు, ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదా, అదే మేమిద్దరం అయితే బెటర్ అనుకున్నాం. బట్ వన్ ఇయర్ టైం తీసుకొని అన్నీ సెట్ చేసిన తర్వాత అందరికీ అనౌన్స్ చేద్దాం, అప్పుడు మ్యారిటల్ లైఫ్ అనుకున్నాం అంతే అని. ఇక్కడే ఉంటే ఇంకెన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో అని. సరే మామ, టేక్ కేర్, నేను వెళ్తున్నా, ఏదైనా అవసరమైతే కాల్ చేయి ప్లీజ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు గౌతమ్. వెళ్తున్న గౌతమ్ వైపు చూసి, ఏమో నాకెందుకో ఈ పెళ్లి వెనక ఇంకేదో ఉంది అనిపిస్తుంది, నాకు మీ ఇద్దరు సంతోషం ఇంపార్టెంట్, ప్లీజ్ దేవుడా ఇప్పటికైనా నా మీద జాలి చూపించి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలా చేయి, ఇంకా నా నిన్ను ఏమీ అడగను అనుకున్నారు. డ్రైవింగ్లో గౌతమ్ కూడా సారీ మామ, నిన్ను మోసం చేసినందుకు నాకు కూడా బాధగానే ఉంది, కానీ ఏమీ చేయలేను అనుకున్నాడు. గౌతమ్ని వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు కొత్తల్లో గౌతమ్ వాళ్ళ తాతగారు మాట్లాడకపోయేవారు. ఆకాంక్ష ఇంకా చిన్నపిల్ల, వాళ్ళ అత్త కూడా అంత దగ్గర తీయకపోయేది. కానీ వాళ్ళ మావయ్య మాత్రం వాళ్ళ డాడీ చూపించిన కేర్ మొత్తం తీసుకున్నారు. తను చదువులో కానీ స్పోర్ట్స్లో కానీ యాక్టివిటీస్లో కానీ మొత్తం అన్నీ ఎంకరేజ్ చేసింది ఆయనే. ఒక రకంగా చెప్పాలంటే గౌతమ్కి ఆయనే రోల్ మోడల్. తర్వాత గొడవలతో బయటికి వెళ్ళిపోయినా ఇప్పటికీ ఏదైనా డౌట్ ఉంటే ఆయన్ని అడుగుతాడు గౌతమ్. ఇప్పుడు గౌతమ్ చేస్తున్న పని తనకి తాను ఎంత కరెక్ట్ అని చెప్పుకున్నా అది తప్పని తనకు కూడా తెలుసు. అందుకే వాళ్ళ మామయ్య మొహం చూపించడానికి గిల్టీగా అనిపించి పెళ్ళైన తర్వాత ఇంతవరకు రాలేదు, ఈరోజు కూడా బాలేదని తెలిసి వచ్చాడు గౌతమ్. ఆ రోజు గౌతమ్ చాలా రోజుల తర్వాత ప్రియని ఫోర్స్ చేశాడు. గౌతమ్ బాగా హ్యాపీగా కానీ లేకపోతే డిస్టర్బ్గా కానీ ఉంటేనే ఇష్టం లేకుండా ఫోర్స్ చేస్తాడు. లేకపోతే ఇలా చేయడని తెలిసిన ప్రియ ముందు ఒప్పుకోకపోయినా తర్వాత ఇంకా రెసిస్ట్ చేయలేదు. పక్క రోజు కాలేజీకి వెళ్ళిన ఆకాంక్ష దగ్గరికి హేమ వచ్చి, తెలుసా నీకు మన పరమేశ్వరం గారు సిక్స్ మంత్స్ లీవ్ తీసుకున్నారట అని చెప్పింది కంగారుగా. ఆయన అసలు పేరు పరమేశ్వర్ గారైతే వీళ్ళిద్దరూ సరదాగా పరమేశ్వరం గారు ఆట పట్టించుకుంటూ అంటారు. ఆయన చెప్పే సబ్జెక్ట్ ఆకాంక్ష వీక్ కావడంతో ఆయన క్లాసుల్లో ఒకసారి సమాధానం కూడా సరిగ్గా చెప్పకపోవడంతో ఆకాంక్ష యాటిట్యూడ్ నచ్చక ఇంకా ఎక్కువ వర్క్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ రోజు ఆయన పీరియడ్ ఉందంటే వామ్మో నాయనో అనుకుంటూ నేర్చుకుంటూ కాలేజీకి వస్తుంది. ఇప్పుడు ఆయన లేరు, సిక్స్ మంత్స్ రారంటే అక్కడే తీన్మార్ చేయాలనిపించింది. వావ్, ఇంత మంచి న్యూస్ చెప్పావే పొద్దున్నే, అమ్మయ్య ఇంకో సిక్స్ మంత్స్ అంటే ఈ సెమిస్టర్ అయిపోద్ది కదా, మనకి నెక్స్ట్ సెమ్కి ఆయన సబ్జెక్టే లేదు కదా, యాహూ అంది ఆకాంక్ష. అదే కదా ఈ విషయం నీకు చెబుదామని నువ్వు ఎప్పుడొస్తావా అని వెయిట్ చేస్తున్నా, యాక్చువల్లీ ఫోన్లో కూడా చెప్దామనుకున్నా, బట్ ఎగ్జైట్మెంట్ రియల్గా చూద్దామని చెప్పా అంది హేమ. అవునా, మంచి విషయం చెప్పావే, అది సరే గాని ఇప్పుడు మన సబ్జెక్ట్ కొంపదీసి బ్రహ్మంగారికి ఇస్తారా ఏంటి, ఆయనకన్నా మన పరమేష్ గారే బెటరే అంది ఆకాంక్ష.
కాదులే, కంగారు పడకు, ఆల్రెడీ వచ్చారట, యంగ్ అండ్ హ్యాండ్సమ్ అంట. నేను ఇంకా చూడలేదు, మనోడు చెప్పుకుంటుంటే విన్నాను. ఎలానో ఫస్ట్ క్లాస్ ఆయనే కదా, పోయి చూద్దామా హ్యాండ్సమ్ ఎవరు అనేది అంది హేమ. మామూలుగానే అబ్బాయిలు నమ్మకూడదు, ఇంకా అందంగా ఉన్న అబ్బాయిని అస్సలు నమ్మొద్దు. ఆయన హ్యాండ్సమ్గా ఉంటే ఏం చేస్తావే, కొరుక్కు తింటావా? నీకు ఆల్రెడీ మీ హీరో ఉన్నాడు కదా, నోరు మూసుకొని క్లాస్కు పద అంది ఆకాంక్ష. ఆల్రెడీ క్లాసులో కొత్త లెక్చరర్ ఉన్నారు కాబట్టి అందులోనూ కొంతమంది హ్యాండ్సమ్ అన్నారు కదా అని ఎవరు ఆయన అని చూస్తూ ఉన్నారు అందరూ. ఆకాంక్ష మాత్రం అందరి వైపు చూసి ఏంటో ఈ ఎగ్జైట్మెంట్లు పిచ్చి అనుకుంది. ఈలోపు ప్రిన్సిపల్ గారు ఆయనతో పాటు ఒక twenty eight twenty nine years ఉన్న ఒక అతన్ని వెంట పెట్టుకొచ్చారు. అందరూ అన్నారని కాదు కానీ నిజంగానే బాలీవుడ్ హీరోలా ఉన్నారు అతన్ని. అందరూ నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నారు. వావ్ హ్యాండ్సమ్ అని అమ్మాయిలు అనుకుంటూ ఉంటే నిజంగా ఎంత బాగున్నాడు ఏంటి అని అబ్బాయిలు కుళ్ళుకున్నారు. ప్రిన్సిపల్ ఆయన్ని కొత్త లెక్చరర్ అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసి వెళ్ళిపోయాక, hi I am Sankeerth, six months Parameshwar గారి ప్లేస్లో జాయిన్ అయిన టెంపరరీ స్టాఫ్ని. నేనే పలానా క్లాస్తో పాటు ఇంట్రడ్యూస్ అవుతారు కాబట్టి that's fine. And Parameshwar గారు వెళ్ళేటప్పుడు నాకు ఈ సబ్జెక్ట్లో కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సిన స్టూడెంట్ లిస్ట్ని ఇచ్చి వెళ్ళారు. సో నేను లిస్ట్ ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా కదా. ఆఫ్టర్నూన్ అయిపోయాక ఒకసారి వచ్చి నన్ను పర్సనల్గా కలవండి స్టాఫ్ రూమ్లో. సార్ ఫేవరెట్ స్టూడెంట్స్ ఎవరో మీకు తెలుసు కదా అన్నాడు. ఆటోమేటిక్గా క్లాస్లో అందరి చూపులు మధ్యలో కూర్చున్న ఆకాంక్ష ఆ వైపు వెళ్ళాయి. హేమ చిన్నగా నవ్వుతూ, మీ సార్కి నువ్వంటే భలే ఇష్టమే, నీ గురించి స్పెషల్గా చెప్పి మరీ వెళ్ళారు అని చిన్నగా నవ్వి, కలువమ్మ వెళ్ళి ఆఫ్టర్నూన్ కలు అంది. హా, ఇరికిచ్చాడుగా, ఒకసారి సాయంత్రం కలిసి నేనే అంత పూర్ స్టూడెంట్ కాదని చెప్పేస్తాను, నువ్వు కూడా రా నాతో పాటు అని చెప్పింది ఆకాంక్ష. ఫస్ట్ డే అయినా క్లాస్ పర్ఫెక్ట్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పిన సార్ అంటే అందరికీ పాజిటివ్ ఒపీనియనే వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.